బంగ్లాదేశ్లో మరోసారి రాజకీయ సంక్షోభం తలెత్తేలా కనిపిస్తోంది. యూనస్ తాత్కాలిక ప్రభుత్వంపై తిరుగుబాటు చెలరేగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా తర్వాత బాధ్యతలు చేపట్టిన యూనస్పై ప్రజల్లో అశాంతి, అపనమ్మకం పెరిగిందని ఆర్మీ వర్గాలు తెలిపాయి. బంగ్లాలో అత్యవసర పరిస్థితి ప్రకటించి సైనిక పాలన తీసుకురావడానికి ఆ దేశ ఆర్మీ పావులు కదుపుతోంది. ఢాకా అంతటా కట్టుదిట్టమైన గస్తీని ఏర్పాటు చేయడంతో పాటు పలు ప్రాంతాల్లో చెక్పోస్టులు పెట్టింది. హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ తిరిగి పుంజుకునేలా సైన్యం ప్రణాళికలు రచిస్తోందని విద్యార్థి పార్టీలు ఆరోపించాయి.
బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహ్మద్ యూనస్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చెలరేగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ ఆర్మీ వర్గాలు అత్యవసర సమావేశం నిర్వహించినట్లు పలు మీడియాల్లో కథనాలు వెల్లడించాయి. Bangladesh army chief general Waker uz Zaman నేతృత్వంలో ఐదుగురు లెఫ్టినెంట్ జనరల్స్, ఎనిమిది మంది మేజర్ జనరల్స్తో పాటు ఇతర అధికారులు సమావేశమయ్యారు. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా తర్వాత యూనస్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి బంగ్లాదేశ్ ప్రజల్లో అశాంతి, అపనమ్మకం పెరిగిందని ఆర్మీ వర్గాలు తెలిపాయి. దీనివల్ల దేశంలో రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉందని పేర్కొన్నాయి. ఈ క్రమంలో బంగ్లాదేశ్లో స్థిరత్వాన్ని పునరుద్ధరించడంలో ఆర్మీ పాత్ర ఎక్కువగా ఉంటుందని సమావేశంలో చర్చించినట్లు వెల్లడించాయి. ఈ భేటీలో బంగ్లాదేశ్లో అత్యవసర పరిస్థితి ప్రకటించాలని, యూనస్పై ఒత్తిడి తీసుకురావాలని ఆర్మీ అధికారులు నిర్ణయించారు. బంగ్లాదేశ్ సైన్యం పర్యవేక్షణలోనే జాతీయ ఐక్యతా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. ఇటీవల బంగ్లాదేశ్ ఆర్మీకి వ్యతిరేకంగా రాజకీయ పార్టీలు, విద్యార్థి నేతలు నిరసనలు తెలిపారు. ఈ క్రమంలోనే యూనస్ తాత్కాలిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరగనున్నట్లు సమాచారం అందగా ఆర్మీ అప్రమత్తమైంది. ఢాకా అంతటా కట్టుదిట్టమైన గస్తీని ఏర్పాటు చేయడంతో పాటు పలు ప్రాంతాల్లో చెక్పోస్టులు పెట్టింది. ఈ చర్యలతో బంగ్లాదేశ్ ఆర్మీ పలు విమర్శలు ఎదుర్కొంటుంది. హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ తిరిగి పుంజుకునేలా సైన్యం ప్రణాళికలు రచిస్తోందని విద్యార్థి పార్టీలు ఆరోపిస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలను సైన్యం ఖండించింది. ఈ రాజకీయ గందరగోళం నేపథ్యంలో యూనస్ త్వరలోనే చైనాలో పర్యటించనున్నారు. చైనా, బంగ్లాదేశ్ మధ్య సంబంధాల్లో మార్పునకు ఈ పర్యటన దోహదపడుతుందని ఢాకా అధికారులు భావిస్తున్నారు. రిజర్వేషన్ల వ్యతిరేక నిరసనల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగిన నేపథ్యంలో గత ఏడాది ఆగస్టులో హసీనా బంగ్లాదేశ్ విడిచి వెళ్లారు. అప్పట్నుంచి భారత్లో ఆమె తలదాచుకుంటున్నారు. ప్రస్తుతం మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా వ్యవహరిస్తున్నారు.